ఫ్యాషన్ డిజైనింగ్ రంగం ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కుతూనే ఉంది. ఎందుకంటే ప్రతి రంగంలోనూ డిజైన్స్ది ప్రత్యేక పాత్ర. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేందుకు యువత సైతం ఆసక్తి చూపుతోంది. అలాంటి వారికి National Institute of Fashion Technology వేదికైంది. ఇంటర్ పూర్తి చేసిన వారికి డిజైనింగ్ కోర్సులు అందిస్తోంది. ఈ నేపథ్యంలో కోర్సు దరఖాస్తు విధానం, ఉపాధి అవకాశాలు తదితర అంశాలను హైదరాబాద్ NIFT campus academic coordinator Annaji Sharma అడిగి తెలుసుకుందాం.
ఫ్యాషన్ టెక్నాలజీ రంగం దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా విద్యార్థులకు అపరిమితమైన అవకాశాలు కల్పిస్తుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దశాబ్దాల క్రితమే దీనిపైన ప్రత్యేకంగా విద్యా సంస్థలను ఏర్పాటు చేసింది. అటువంటి దాంట్లోనే ఉమ్మడి రాష్ట్రంలో మనకి హైదరాబాద్ కేంద్రంగా National Institute of Fashion Technology ఏర్పాటైంది. ఈసారి నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థుల దగ్గర నుండి డిగ్రీ పూర్తయిన విద్యార్థుల వరకు కూడాను అందరికీ కూడాను ఇందులో రకరకాల కోర్సులు ఉంటాయి. వాటికి సంబంధించి అడ్మిషన్లు, అలాగే వారికి ఉన్న ప్రపంచవ్యాప్తంగా వారికి ఉన్న ఏ రకమైన ఉపాధి పొందగలరు, ఈ అన్ని అంశాలని క్యాంపస్ అకాడమిక్ డీన్ Annaji Sharma గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. శర్మ గారు నమస్కారం.
నమస్కారం అండి.
శర్మ గారు, ఇప్పుడు మీ క్యాంపస్లో ప్రధానంగా ఆఫర్ చేస్తున్న కోర్సులు ఏంటి?
మా దగ్గర Bachelor of Technology, masters level programs, PhD level, post doctorate level programs ఉన్నాయండి. మా దగ్గర డిజైన్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ అని మూడు రంగాల్లో ఉంటాయండి. ఎందుకంటే మాది Ministry of Textiles, Government of India సంస్థ అండి. టెక్స్టైల్స్ అండ్ క్లోదింగ్ యాక్సెసరీ దగ్గరకు వచ్చేటప్పటికి డిజైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందుగురించనే మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్ బేసిక్గా డిజైన్ పర్టికులర్లీ ఇచ్చేయడానికి అని చెప్పి మా దగ్గర Bachelor of Design program start చేశారండి. దీంట్లో ఐదు రకాలైన డిజైన్, నిఫ్ట్ అనగానే ఒకటి ఫ్యాషన్ డిజైన్ అనుకుంటారు. ఇవి కాకుండా మాకు టెక్స్టైల్ డిజైను, నిట్వేర్ డిజైన్, తర్వాత యాక్సెసరీ డిజైన్, ఇది కాకుండా లెదర్ డిజైన్. ఇండియా నుంచి చాలా లెదర్ ఎక్స్పోర్ట్స్ జరుగుతుంటాయండి. సో క్రియేటివిటీ ఏంటంటే టూ లెవెల్స్లో ఉంటుంది. ఒకటి ఏంటంటే మన క్రియేటివిటీ ప్రోడక్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి, ఇంకోటి మనకి తెలిసిన దాన్ని వేరే వాళ్ళతో పంచుకోవడము. సో ఫ్యాషన్ కమ్యూనికేషన్ అనేది అలాంటి టాలెంట్ ఉన్న స్టూడెంట్స్ గురించి అని చెప్పేసి fashion communication or design communication అంటాం అనమాట. ప్రోగ్రామ్స్ అన్నీ గ్రాడ్యుయేషన్ లెవెల్లో అండి. They are 4 year bachelors program అనమాట. సో ఇవి చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికని మాస్టర్స్ ఆఫ్ డిజైన్ అని ఉంటుందండి, డిజైన్ చేసిన వాళ్ళకి. ఇది కాకుండా మా దగ్గర ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ అన్న వాళ్ళు కూడా, ఎంపీసీ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఏంటంటే ప్రొడక్షన్ రంగంలోకి రావాలనుకుంటారు. సో మా దగ్గర బ్యాచిలర్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అని ఉందండి. దానికి ఏంటంటే మ్యాథ్స్ మేజర్గా ఉండాలి. సో వాళ్ళకి బిఎఫ్ టెక్ అంటాం అనమాట. ఇది చేసిన వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ మాస్టర్స్ చేయడానికని మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అని ఉంది. తర్వాత మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అని ఉందండి. సో మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్లో స్పెషాలిటీ ఏంటంటే మర్చండైజింగ్ అనేది ఒక స్పెషలైజేషన్ అండి. సో ఐఐఎం, ఐఎస్బి ఏ కోర్సులు కూడా ఈ స్పెషలైజేషన్ ఇవ్వవు. ఎందుకంటే ఫ్యాషన్ రంగంలో ప్రోడక్ట్ గురించి తెలిసి ఉండాలి. అతి త్వరగా ప్రోడక్ట్స్ మారిపోతుంటాయి. ఇది అయిన తర్వాత ఎవరైనా పిహెచ్డి చేయాలన్నా మా దగ్గరే చేయొచ్చు, పోస్ట్ డాక్టరియల్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మాది కూడా ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ లాగా మాది స్టాట్యుటరీ పార్లమెంటరీ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూషన్ అండి.
ఇప్పుడు మీ దగ్గరికి విద్యార్థి +2 విద్యార్థి వస్తే ఆయన పోస్ట్ డాక్టర్ వరకు చేయడానికి అవకాశం ఉంటుంది, దాని ఇంట్రెస్ట్ని బట్టి. ఇదే సమయంలో అంటే చదువుతుండగానే వాళ్ళకి ఉపాధి అనే అవసరం, అంటే ఇప్పుడు ఎర్నింగ్ అనేది ఏ స్టేజ్ నుంచైనా మనం ఆశించవచ్చు. సో దానికి ఉపాధికి సంబంధించి వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి?
ఈ ప్రజెంట్ యూత్ ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్లో లాగా చదువుతూ ఉండగానే వాళ్ళు ఎర్న్ చేయాలనుకుంటూ ఉంటారు. ఈ క్రియేటివిటీ బేస్డ్ కాబట్టి మా దగ్గర ఏంటంటే ఫస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి వాళ్ళకి కొంత అవగాహన వచ్చేస్తుందండి ఇండస్ట్రీ మీద. సో వీళ్ళకి ఏంటంటే జనరల్గా ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. ఇది కాకుండా మా దగ్గర ఇంటర్న్షిప్ అని మేమే అఫీషియల్గా మా పార్ట్ ఆఫ్ the programme అనమాట. థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి డిగ్రీ వాళ్ళు ఆ ఇంటర్న్షిప్కి వెళ్ళినప్పుడు జనరల్గా వాళ్ళకి ఏంటంటే ఇంటర్న్షిప్ వాళ్ళకి స్టైఫండ్ వస్తుంది. తర్వాత లాస్ట్ సెమిస్టర్ ఫుల్గా గ్రాడ్యుయేషన్ ప్రాజెక్ట్ అని ఉంటుందండి. Entire semester they will spend with industry. మాకు ఇండస్ట్రీ కనెక్ట్ చాలా ముఖ్యం అనమాట. సో అన్ని ప్రోగ్రామ్స్ కూడా యూజీ కానీ పీజీ కానీ final semester they will go and work with industry to solve a problem and create a product. అక్కడ కూడా వాళ్ళకి స్టైఫండ్ వస్తుందండి. ఇది కాకుండా మా దగ్గర ఏంటంటే ఎకనామికలీ టు సపోర్ట్ అంటే మా దగ్గర ఫీ రీయింబర్స్మెంట్ ఉందండి. ఇది కాకుండా వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా కావాలంటే మేము జనరల్గా ప్రాజెక్ట్స్ అవి చేస్తుంటాము. దాంట్లో we take students help.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మనం ఏ రకంగా మన కోర్సులు అందుబాటులో ఉన్నాయి, అలాగే వాళ్ళు ఇందులో ప్రవేశించాలంటే ప్రధానంగా ఏ అంశాల మీద దృష్టి పెట్టాలంటారు?
దీనికన్నా నేను ముందర గ్రామీణ ప్రాంత జనరల్ స్టూడెంట్స్ కన్నా ముందర మాది Ministry of Textiles Government of India సంస్థ అవడం వలన హ్యాండ్లూమ్స్ హ్యాండీక్రాఫ్ట్స్ అనేది మా కరికులంలో కూడా అంతర్భాగం అన్నమాట. సో దీని మూలాన ఏం చేస్తామంటే మేము ఈ ఆర్టిజాన్స్ ఉంటారండి, రూరల్ ఆర్టిజాన్స్, వాళ్ళ పిల్లలకి మా దగ్గర రిజర్వేషన్ ఉందండి. యావరేజ్గా ఒక్కొక్క ప్రోగ్రామ్కి 2 సీట్స్ ఉంటాయన్నమాట. సో వాళ్ళకు జనరల్ స్టూడెంట్స్ నేషనల్ లెవెల్ ఎంట్రన్స్లో కంపీట్ చేయలేరు కాబట్టి వాళ్ళకంటూ సెపరేట్ ఎగ్జామ్ పెడతామండి ఏప్రిల్లో. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ నేను ఇందాక చెప్పినట్టు క్రియేటివిటీ బేస్డ్ అండి. మేము ఈ కోచింగ్ కూడా ఎవరిని మేము ఎంకరేజ్ చేయము, ఎందుకంటే చాలా మటుకు ఇన్స్పిరేషన్స్ నేచర్ నుంచి వస్తాయి. ఒక్కరోజు వాళ్ళని కష్టపెట్టకుండా ఒక 2 అవర్స్లోనే మేము we finish all the including interview the process we complete.
గ్రామాలు కానీ లేకపోతే చాలా ఊర్లు కానీ ఆ చేనేతలతో కానీ లేదంటే ఆ ఫ్యాషన్స్తో కానీ ప్రాచుర్యంలో ఉన్నాయి. సో వీటిని మనం ఎట్లా ఓన్ చేసుకొని మన విద్యార్థుల్ని వీటి నుంచి మనం ఇంటర్నేషనల్గా వీళ్ళని ఎదిగేటట్టుగా చేయడంలో నిఫ్ట్ పాత్ర ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి.
యాక్చువల్లీ మా కరికులం నేను ఇందాక చెప్పినట్టు మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్లో ఉండడం వలన హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అనేది మా కరికులంలో అంతర్భాగం అండి. సో స్టూడెంట్స్ ఏంటంటే ఆఫ్టర్ their second year వాళ్ళు కొంత నేర్చుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే డయాగ్నోస్టిక్ టెస్ట్కి మాకు వి అడాప్ట్ క్లస్టర్స్. ఏ ఏ స్టేట్లో నిఫ్ట్ ఉందో ఆ స్టేట్లో మాకేంటంటే ఆంధ్ర, తెలంగాణలో ఉన్న హ్యాండ్లూమ్ క్లస్టర్స్ మాకు ఒక్కొక్క సంవత్సరం పిల్లలకి ఒక్కొక్క క్లస్టర్ ఇస్తుంటాం అనమాట. అక్కడ వాళ్ళు డయాగ్నోస్టిక్ స్టడీ నుంచి understanding, they go there, live there for 2 weeks, they understand the ground conditions and reality and study what products process they are adopting. వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ థర్డ్ ఇయర్లో మళ్ళీ వాళ్ళు అక్కడికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు చూసిన డిజైన్స్ని వీళ్ళు ఎలాగ ఇంప్రూవ్ చేయొచ్చు అనేది వాళ్ళ దగ్గర అక్కడ వాళ్ళకి నేర్పించి కొన్ని ప్రోడక్ట్స్ కూడా చేయిస్తారండి. తర్వాత ఫోర్త్ ఇయర్కి వచ్చేటప్పటికి ఈ వీళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ని మా దగ్గర ఆర్టిజాన్ వర్క్షాప్ అని ఉంటుంది. తర్వాత క్రాఫ్ట్ బజార్ అని చేస్తామన్నమాట. అంటే మేము వాళ్ళకి స్టాల్స్ ఇచ్చి హైటెక్ సిటీలో ఎగ్జిబిషన్ లాగా పెట్టి వాళ్ళందరినీ పిలుస్తామన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కుంటే వీళ్ళకి తెలుస్తుంది, అంటే ఈ ట్రెండ్ వాళ్ళు చేసిన ప్రోడక్ట్స్ మూవ్ అవుతున్నాయా లేదా అనేది. అక్కడ దాకా మేము we start from the ground reality to the marketing దాకా వస్తాము. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏంటంటే మినిస్ట్రీ ద్వారా వాళ్ళ ఎగ్జిబిషన్స్కి వాళ్ళ బ్రాండ్ క్రియేట్ చేసుకుని ఎలా అమ్మడమో అవన్నీ కూడా ఆర్టిజాన్ అవేర్నెస్ వర్క్షాప్లో మేము we teach them అండి.
మన విద్యార్థులకి అంతర్జాతీయంగా ఉన్న అవకాశాలు ఏంటి?
అవకాశాలకి అంతు లేదండి. ఎందుకంటే నిఫ్ట్ అనేది గ్లోబల్ సంస్థ అండి. నేను ఇందాక చెప్పినట్టు ఫ్యాషన్ రంగంలో ఇండియాలో నెంబర్ 1 సంస్థ అండి. ఇండియా టుడే వీటన్నిటి ర్యాంకింగ్స్లో మాది నెంబర్ 1 ఫ్యాషన్ సంస్థ అండి. అలాగే గ్లోబల్గా 10th ranking ఉన్న సంస్థ అండి. ఇది కాకుండా చదువు పరంగా చూస్తే కనుక ఫ్యాషన్ అనేది పూర్వకాలం నుంచి ఒక ప్రొఫెషన్గా లేదండి. సో డిజైన్ పరంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అవగాహన పెరిగింది. పీపుల్ are spending money అండి. అండ్ ఈ బ్రాండ్స్ అన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి క్రియేటివిటీ ఉన్న వాళ్ళు కావాలి. మీకు ఏఐ ఎంత వచ్చినా సరే స్కిల్ అనేది అది చంపలేదు.
ఈ మానవీయ కోణంలో అంటే పరిసరాలను అబ్జర్వ్ చేసి ఆ వ్యక్తులకు తగినట్టుగా, లేదంటే మానవీయ కోణంలో అంటే ఒక డిజేబిలిటీ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి డ్రెస్సులు కానీ లేకపోతే ఇంకోటి రూపకల్పనలో మన ఫ్యాషన్ టెక్నాలజీ విద్యార్థులు ఏ రకంగా సహాయపడగలరు?
యాక్చువల్లీ మాకు చాలా ప్రాజెక్ట్స్ చేసామండి వీటి మీద. మేము ఈవెన్ వీళ్ళతో ఫ్యాషన్ షోలు కూడా చేస్తుంటామండి. So that their morale, confidence level, అంటే అందరూ మామూలుగా బట్టలు వేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు ఏంటంటే కొంత నేను వేసుకుని బయటకు వెళ్ళి నా ఇది చూపించగలను. చాలామంది దాంట్లో కూడా ఇప్పుడు మా ఆఫీస్లోనే ఆవిడ డెఫ్ అండ్ డమ్ అనమాట. But she is a Miss Punjab deaf and dumb. So ఆవిడకి మా దగ్గర ఆవిడ కూడా ఇనీషియల్గా ఏంటంటే కొంత కాన్ఫిడెన్స్లో లేకుండా ఉండేది. ఇప్పుడు ఆవిడే ముందుకు వచ్చి నేను ఫ్యాషన్ షోలో పాల్గొంటాను అని. తర్వాత మా దగ్గర ఏంటంటే ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఏంటంటే డ్రెస్ డిజైనింగ్ కూడా కొన్ని స్కూల్స్తో మేము అసోసియేట్ అయ్యామండి. మా కాన్వకేషన్ అప్పుడు కూడా ఇలాంటి స్టూడెంట్స్ని తీసుకొచ్చి, లేదంటే మా గ్రాడ్యుయేషన్ షో అప్పుడు, డే అప్పుడు ఇలాంటి స్టూడెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి చూపించి వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. ఓకే, నేను నన్ను ఇంకా ప్రజెంట్ చేసుకోవాలంటే ఏం వేసుకోవచ్చు, ఎలా వేసుకోగలను అనేది చూపించడానికని it's becoming compulsory.
Admission dates, admission ఇది వాటి గురించి చెప్పండి.
మాది నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందండి, క్రియేటివిటీ బేస్డ్. ఇందాక నేను చెప్పినట్టు టెస్ట్లు వచ్చి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చి జనరల్ ఎబిలిటీ, అంటే కామన్ సెన్స్ చూస్తారు, maths, physics, chemistry, English, comprehension ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. తర్వాత క్రియేటివిటీ టెస్ట్ అని ఉంటుంది. ఇది అయిన తర్వాత సిచ్యువేషన్ టెస్ట్ అనేది ఉంటుందండి. మాది కండక్ట్ చేసేది ఎన్టీఏ అండి. ఈ సంవత్సరానికి 22 నవంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ఓన్లీ ఆన్లైనే ఉంటుందండి. You can apply through nift.ac.in or NTA website ద్వారా మీరు you can apply online for all 19 campuses for all programs of design అండి. ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చి ఫిబ్రవరి 9th అండి, that is Sunday. So మీరు ఈ ఎన్టీఏ ఎక్కడెక్కడైతే వాళ్ళు టెస్టులు కండక్ట్ చేస్తారో ఆ ప్లేసెస్ అన్నిట్లో కూడా ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందండి. జనరల్ ఎబిలిటీ టెస్ట్ వచ్చి కంప్యూటర్ బేస్డ్ అండి. నీట్ అవి కూడా జనరల్గా కంప్యూటర్ బేస్డ్ ఉంటాయి. క్రియేటివ్ ఎబిలిటీ వచ్చి మీకు పేపరు, పెన్ను వాళ్ళే ఇస్తారు, అక్కడే మీరు పెన్సిల్స్ ఇస్తారు. క్రియేటివ్ ఎబిలిటీ టెస్ట్ అదే రోజు పేపర్ బేస్డ్, మార్నింగ్ వచ్చి జనరల్ ఎబిలిటీ ఉంటుంది, మధ్యాహ్నం వచ్చి క్రియేటివ్ ఎబిలిటీ ఉంటుందండి. ఇది పాస్ అయిన వాళ్ళకి ఏప్రిల్లో సిచ్యువేషన్ టెస్ట్ అని ఉంటుందండి. For masters program based on the interview అండి, అది కూడా ఏప్రిల్లో ఉంటుంది. And result will be declared by May and by June admission will be over అండి. All the admissions are based on the merit rank. A program, fashion design వస్తుందా, ఫ్యాషన్ కమ్యూనికేషన్ వస్తుందా, యాక్సరీ డిజైన్ వస్తుందా అనేది వాళ్ళ వాళ్ళ యాప్టిట్యూడ్ బట్టి ఉంటుంది. ఇది కాకుండా మెరిట్ ర్యాంక్ బట్టి ఉంటుంది అనమాట. ఏ క్యాంపస్ మీకు ర్యాంక్ బట్టి కూడా ఏ క్యాంపస్, ఇందాక నేను చెప్పినట్టు 19 క్యాంపస్ వస్తున్నాయి. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా, చెన్నై, హైదరాబాద్, ఇవన్నీ కూడా మీ ర్యాంక్ బట్టి ఉంటాయండి. By June the admission process will be complete అండి. Students who are interested can visit our website www.nift.ac.in అండి.
ప్రతి వాళ్ళు డాక్టర్, ఇంజనీరు, జేఈ లేకపోతే నీట్ దీనికి ఉన్నారు. ఆ తల్లిదండ్రులకి మీరు ప్రధానంగా మీ ఫ్రమ్ హార్స్ మౌత్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు నిఫ్ట్ గురించి?
అంటే మనకి జనరల్గా ఇంజనీరింగ్, మెడిసిన్ అనేది 10+2 చేసిన తర్వాత కనిపించే ఆప్షన్స్ అండి. అది పూర్వకాలం కరెక్ట్ కూడా. కానీ ఈరోజు పిల్లల్లో ఏంటంటే వాళ్ళల్లో క్రియేటివిటీ ఎక్కువ ఉందండి. అంటే ఈ స్మార్ట్ కిడ్స్, వీళ్ళంత హార్డ్ వర్కర్స్ కాదు, గ్లోబల్ ఎక్స్పోజర్ ఉంది వాళ్ళకి, ప్రపంచంలో ఏమేం జరుగుతున్నాయి అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళల్లో ఫ్యాషన్ కాన్షియస్నెస్ అస్థెటిక్ సెన్స్ బాగా పెరిగిందండి. నన్ను నేను చూపించుకోవాలి బాగా అన్నది, నేను డిఫరెంట్గా ఉండాలి అనే ఇది కూడా వచ్చింది. ఇది కాకుండా నేను ఇందాక చెప్పినట్టుగా డిజైన్ రంగంలో చాలా ఆపర్చునిటీస్ అండి. ఒక డిజైన్ అని లేదు. ఇప్పుడు మీకేంటంటే interior design, jewellery design, office design, ప్రతి దానికి కిచెన్ డిజైను, ప్రతి దానికి డిజైన్ అనేది ఒక కాంపోనెంట్ అయిపోయిందండి. సో ఆపర్చునిటీస్ అనేవి చాలా పెరుగుతున్నాయి. ఈవెన్ ఇంటర్నెట్లో కూడా ఒకప్పుడు వెబ్సైట్కి వాళ్ళు టెక్నాలజీ వాళ్ళు క్రియేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు యూఐఎక్స్, యూజర్ ఎక్స్పీరియన్స్ అని, యూజర్ ఎక్స్పీరియన్స్ డిజైన్ అని ప్రతి దాంట్లో, షాప్కి వెళ్తే షాప్లో స్టోర్ డిజైను, ప్రతి దానికి డిజైన్ అనేది ఒక ఎసెన్షియల్ ఎలిమెంట్ అయిందండి. సో క్రియేటివిటీ ఉన్న పిల్లల్ని ఈ రంగంలో కనుక పెడితే వాళ్ళకి ఫస్ట్ ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. 8 లక్షలు యూజీ చేసిన వాళ్ళకి మా దగ్గరే లిమిట్, పీజీ చేసిన వాళ్ళకి 10 లక్షలు minimum starting salary we are prescribing అనమాట. సో మంచి శాలరీస్తో మంచి కెరీర్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అండ్ చాలామంది ఏంటంటే సౌత్ నుంచి కంపీట్ చేయట్లేదండి. మన పిల్లలు చాలా తెలివైన వాళ్ళు. మీరు చూస్తే సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇంజనీరింగ్, మెడిసిన్లో మీరు throughout the country first Telugu స్టూడెంట్సే బాగా ఉంటారు. సో ఈ క్రియేటివిటీ రంగంలోకి వచ్చినా సరే మీరే ఛాన్స్ యూజ్ చేసుకుని మా 19 క్యాంపసెస్లో కూడా తెలుగు వాళ్ళే డామినేట్ చేయగలిగిన స్టేజ్ అవకాశాలు ఉన్నాయండి.
ధన్యవాదాలు. ఇది శర్మ గారి మనోగతం. దేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలోనే ఈ క్రియేటివ్ రంగంలో అత్యద్భుతమైన అవకాశాలు ఉన్న ఈ కోర్సుల్ని తెలుగు రాష్ట్రాల విద్యార్థిని విద్యార్థులు అందుకోవాలని ఆయన ఆకాంక్షిస్తున్నారు. Camera C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.